శ్రీ గురుభ్యో నమః. సప్త గోదావరి సోయగం సప్త ఋషి సేవితం సాకార నిర్వికార సర్వాకార స్వరూపం సమస్త శుభదాయకం సచ్చిదానందుని స్వయంభులింగ శోభాయమానం దాక్షారామ యోగ భోగధామ సనాతన శాశ్వత పుణ్యధామ దాక్షారామలింగ నీవే మాకు శరణు. మండప మందిర అందులో దేదీప్యమాన సుందర శంభుకుమారుడు ముందర చంతనే జగన్మాత మందిర అందులో కాలభైరవుడు కాపల పెనునాగుల పూజా మందిర మహోన్నత మహిమగల దాక్షారామ మండప మందిర బిల్వమాల పరిమళ విభూది నామ పరిమళ దీపకాంతులలో దయగల దర్శనమిచ్చేవు దాక్షారామ ధరణీధర ధన్యోస్మి దాక్షారామ ధరణీధర ధన్యోస్మి ఈ జన్మ. దక్షిణ కాశీ స్వయం ప్రకాశి అంబాత్రయ ఆనంద అనుగ్రహిత శక్తిపీఠ శోభిత శ్రీచక్ర స్వయం ప్రకాశిత మాణిక్యాంబ మంత్ర విరాజిత మహిమాన్విత మాత శివసతీ దయజూపుము నీవే గతి. శివతాండవ విజృంభణ జటాజూట అవతార విశ్వాకార వీరభద్ర ఆగమన శివద్వేష శిరఖండన సర్వదేవతా శరణు సంరక్షణ శివ ఆగమన సర్వరక్షిత స్థిర నివాసిత దాక్షారామ వీరభద్ర విరాజిత దక్షిణ కాశీనామ దాక్షారామలింగ నీవే మాకు గతి. శ్రీ గురుభ్యో నమః.